హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ మన రెసిపీ జొన్న పిండితోటి చెక్కలండి. చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ. రెగ్యులర్గా మనము బియ్య పిండితో చేస్తూ ఉంటాం కదా, ఒకసారి నేను చెప్పిన విధంగా ఇలాగా జొన్న పిండితోటి చెక్కలను అయితే ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతాయండి ఈ టేస్ట్. ఇవి 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. నేను మీకు ఒకటి ఇక్కడ తుంపి చూపిస్తాను చూడండి. పైన కూడా మీకు నార్మల్ చెక్కలకు పొంగినట్లుగా కొంచెం పొంగుతూ ఉంటాయండి, కరకరలాడుతూ భలే రుచిగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఈ జొన్న పిండితో చెక్కల కోసం అయితే మనం ముందుగా ఒక గంట ముందే ఈ విధంగా పచ్చిశనగపప్పుని అలాగే పెసరపప్పుని రెండు కూడా రెండు రెండు స్పూన్ల చొప్పున తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి వాటర్ వేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టేసుకోండి. నెక్స్ట్ ఈ జొన్నపిండి చెక్కలకి కారం కోసము ఇలాగ 5-6 పచ్చిమిర్చిల్ని, ఒక 2 అల్లం ముక్కల్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. మీకు పచ్చిమిర్చి ప్లేస్లో ఎండు కారపొడి ఉంటుంది కదా, అదైనా యూస్ చేసుకోవచ్చు. కానీ పచ్చిమిర్చితో అయితే చాలా బాగుంటాయి టేస్ట్. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి ఒకటి పెట్టుకోండి. అందులోకి కప్పున్నర వరకు వాటర్ వేసేసుకోండి. ఒక కప్పు జొన్నపిండికి 3/4 కప్పు చొప్పున వాటర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల జొన్నపిండి తీసుకుంటున్నాను కాబట్టి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్లో తగినంత సాల్ట్ వేసుకోండి. చెక్కలకు సరిపడా సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ అలాగే మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని అలాగే ఒక 4-5 స్పూన్ల కరివేపాకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే నానబెట్టిన పెసరపప్పుని 2 స్పూన్లు, అలాగే పచ్చిశనగపప్పుని కూడా 2 స్పూన్లు వేసుకోండి. మీరు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే దాని ప్లేస్లో కారపొడి వేసుకోవచ్చు అని చెప్పాను కదండి. ఆ కారపొడిని ఈ స్టేజ్లో వేసుకోండి అవసరమైతే. నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలండి. వాటర్ని ఈ విధంగా ఒకసారి కలిపేసి టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు అవసరమైతే ఇక్కడ సాల్ట్ వేసుకోవచ్చు. పిండి మొత్తం మనం కలుపుకున్న తర్వాత వేయాలి అంటే సరిగా కలవదు. ఇలాగ వాటర్ తెరులుతూ ఉంటాయి కదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రోలింగ్ బాయిల్ అయ్యే టైంలో ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని, తెల్ల జొన్న పిండి అండి ఇది, మీరు షాప్లో తీసుకున్నదైనా పర్వాలేదు, మనం ఓన్గా పట్టించుకున్నదైనా పర్వాలేదండి. ఒక 2 కప్పుల వరకు అయితే నేను ఇక్కడ జొన్నపిండి వేసుకుంటున్నాను. వేసేసుకుని ఈ విధంగా గరిటెతోటి కలుపుకోండి. పిండి ఒకసారి బాగా ఈ విధంగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి కొంచెం మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. ఒక 5 to 10 minutes అలాగా మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోండి. మీకు ఇన్ కేస్ వాటర్ ఎక్కువైనా కొంచెం పిండి కలుపుకోవచ్చండి. లేదు పిండి బాగా గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్, నార్మల్ వాటర్ని వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మనకి పిండి పట్టుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు ఇలా పట్టుకోవడానికి వీలుగా ఉన్నప్పుడు పిండిని అయితే బాగా ఈ విధంగా నీట్ చేసేసుకోండి. చపాతీ పిండికి మనం పిండిని ఎలా గట్టిగా కలుపుకుంటాం సేమ్ అదే విధంగా పిండిని అయితే బాగా గట్టిగా కలుపుకోవాలండి. పిండి లూజ్ అయినా మీకు ఆయిల్ ఎక్కువ లాగేస్తూ ఉంటాయి. సో పిండిని అయితే బాగా సాఫ్ట్గా ఈ విధంగా గట్టిగా కలుపుకోండి. ఇలా పిండి బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం చిన్న పిండి ముద్దను తీసుకోండి. కొంచెం పెద్ద ఉల్లిపాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని మిగిలిన పిండి మీద ఈ విధంగా మూత పెట్టేసుకోండి. పిండి అనేది ఆరిపోకూడదండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండి ముద్ద నుంచి చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు కావలసిన చెక్క సైజుని బట్టి అయితే వీటిని ముందుగానే బాల్స్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే చేతులకు కూడా పిండి అతుక్కోకుండా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇక్కడైతే నేను మీడియం సైజ్గా చేస్తున్నానండి చెక్కలు. సో ఈ మాత్రం పిండి తీసుకోవాలి. మీడియం సైజ్కి అయితే ఇలాగ రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. ఒక వాయికి సరిపడా ఒక 10-15 అలా చేసి పెట్టుకున్నారు అంటే ఈజీగా అయిపోతుంది. అప్పుడప్పుడు చేతులకు ఆయిల్ అప్లై చేసుకోండి. మీకు పిండి ఎప్పుడైతే అతుక్కుంటూ ఉంటుందో ఆ టైంలో ఆయిల్ అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను పూరి ప్రెస్తో చేస్తున్నానండి. 2 పాలిథిన్ కవర్లని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ పాలిథిన్ కవర్స్ కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోండి. మనం ప్రెస్ చేసినప్పుడు పిండి అతుక్కోకుండా ఈజీగా ఊడొచ్చేస్తాయి చెక్కలు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకండి. మనం నానపెట్టుకున్న పప్పులు ఉంటాయి కదండి, అవి ఇట్లాగా బ్రేక్ అవుతూ ఉంటాయి. సో లైట్గా మీడియం సైజ్గా ఉండే విధంగా అయితే థిక్నెస్ అనేది మీడియంగా ఉండాలి. ఎక్కువ మందంగా ఉన్నా సరిగా ఉడకవండి. సో మీడియంగా ఉండే విధంగా నార్మల్గా చెక్కలు మనం ఎలాగ తయారు చేసుకుంటాము థిక్నెస్ అదే థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఒక వాయికి సరిపడా ఫస్ట్ ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. మీరు ఈ బాల్స్ని కనుక కొంచెం చిన్న సైజ్, నేను మీడియం సైజ్ చేశాను కదా, మీరు ఇలా కాదు చిన్న చిన్నవిగా చేసుకోవాలి అనుకుంటే చిన్నవిగా చేసేసుకున్నారంటే ఎట్ ఏ టైము ఒకేసారి రెండు కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చండి. మీ దగ్గర పూరి ప్రెస్ అందుబాటులో లేకపోతే నార్మల్గా మనము చపాతీ కర్ర మీద, చపాతీ పీట మీద కర్రతో ఒత్తుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. లేకపోతే ఇలా పాలిథిన్ కవర్స్ వేసేసుకుని ఒకదాని మీద ఒకటి వేసేసి మధ్యలో ఈ పిండి ముద్దను పెట్టేసుకుని ప్రెస్ చేసుకున్నా కూడా చేసుకోవచ్చు అండి ఆ ప్రాసెస్లో కూడా. కానీ పూరి ప్రెస్తో ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ప్రెస్ చేసుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఆయిల్లోకి వేసేసుకోండి. వీటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు బాగా వేగిన తర్వాత వెంటనే కదిలించుకోవద్దు. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి పక్కన ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇవి వేగేలోపు మనము రెండో వైపుకి సరిపడా చెక్కలను అయితే తయారు చేసుకోవాలి అండి. అలా తయారు చేసుకున్న వాటిని మళ్ళీ ఈ విధంగా సేమ్ డీప్ ఫ్రై చేసేసుకోవటమే. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి ఇట్లాగా చేసుకునే ఈ చెక్కలు మీకు 3 to 4 weeks వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కదా ఈ జొన్న పిండి. ట్రై చేయండి ఒకసారి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీట్ అవుతాను. Thank you.